స్పందించాలి. నేను ఏం అడిగినా మీరు స్పందించాలి. మీకు ఇష్టమేనా? ఇష్టమైతే చేతులు ఊపుతారా? Okay, praise the Lord, hallelujah. నేను ఒక చిన్న కథ చెప్పి దేవుని వాక్యంలోనికి వెళ్తాను. ఎవరు కదిలినా, ఎవరు లేచినా, ఎవరి వైపు చూడకూడదు. మీరు ఎవరి వైపు చూడాలి? నా వైపు చూడాలి. మీకు నచ్చినా నచ్చకపోయినా నా వైపు చూడండి. ఓకే, హల్లెలూయా. ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. క్రిస్మస్ అంటేనే ఆశీర్వాదం. ఈరోజు నేను చెప్పాలనుకున్న వర్తమానం, దేవుని పాదాల దగ్గర నేను పొందుకున్న వర్తమానం, క్రిస్మస్ it self blessing. క్రిస్మస్సే ఆశీర్వాదం. ఆశీర్వాదాన్ని ఎంతమంది మోసుకెళ్ళాలనుకుంటున్నారు? కావాలా? కావాలా? డబ్బులు కావాలా? కావాలా? ఆశీర్ ఆశీర్వాదంలో ఉందండి డబ్బు. ఎవరిచ్చేది మనకి ఆశీర్వాదం?
దేవుడే ఇచ్చేది.
ఫైనాన్షియల్గా, ఫిజికల్గా, మెంటల్గా ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక చిన్న కథ చెప్తాను. ఒక చిన్న రైమ్ ఉంది, మీకు తెలుసా? ఒక రైమ్ రైమ్ ఉంది పిల్లల పాటల పుస్తక రైమ్స్ బుక్లో ఒక రైమ్. నా చిన్నప్పుడు ఉండేది ఆ rhyme. Pussy cat, pussy cat, where have you been? I went to London to see the queen. Pussy cat, pussy cat, what have you seen? I frightened a mouse, I frightened a little mouse under her chair. Pussy cat, pussy cat అంటే ఓ పిల్లి పిల్లి, ఎక్కడికి వెళ్తున్నావు? లండన్ వెళ్తున్నాను. ఓ లండన్ వెళ్తున్నావా? ఓకే వెళ్ళు, బాయ్. లండన్ వెళ్ళి వచ్చేసింది. పిల్లి పిల్లి లండన్ వెళ్ళావు కదా, నేను చెప్తుంది అర్థమవుతుందండి? లండన్ వెళ్ళావు కదా, ఈవిడ ఇండియా నుంచి లండన్ వెళ్ళింది. లండన్ వెళ్ళావు కదా, లండన్ ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు? పిల్లిని చూడ, ఆ లండన్ దేశం యొక్క రాణి గారిని చూడాలనుకుంటున్నాను. ఓ రాణి గారిని చూడాలనుకుంటున్నావా? సరే వెళ్ళు, బాయ్ బాయ్. వెళ్ళింది, లండన్ వెళ్ళి వచ్చేసింది. పిల్లి లండన్ వెళ్ళావు కదా? ఆ వెళ్ళాను. మరి రాణి గారిని చూసావా? అయ్యో నేను ఎందుకు వెళ్ళాను? చెప్పాలి చెప్పాలి, ఎందుకు వెళ్ళాను? చూడటానికి వెళ్ళాను కదా, కానీ రాణిగారిని చూడలేదు. రాణిగారి చైర్ కింద ఒక ఎలక కనిపిస్తే దాన్ని భయపెట్టి వచ్చేసాను అందంట. అసలు ఆ పిల్లి ఏం చేయాలని వెళ్ళింది లండన్? మరి ఏం చేసి వచ్చింది? ఈ రోజున క్రైస్తవులందరూ పిల్లిల్లాగే తయారవుతున్నారు. Christmas, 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 happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas, happy Christmas. అమ్మా క్రిస్మస్ దేనికి? Why Christmas? Christmas అంటే ఏంటి? అసలు క్రిస్మస్ పండగ అంటే ఏంటి?
క్రీస్తుని ఆరాధన.
ఏసైని చూడడమే కదా, అవునా కదా?